హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఇవాళ వీడియో పచ్చి కొబ్బరితోని ఇలా సింపుల్గా ఒక మంచి కర్రీ చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఒక పచ్చి కొబ్బరి ఉంటే సరిపోతుంది. ఐదే ఐదు నిమిషాల్లో ఈ ఎమ్మీ అండ్ టేస్టీ కర్రీని చేసుకోవచ్చు. కడుపుకు హాయిగా ఉంటుంది. మసాలాలు ఏమీ వాడకుండా చేస్తున్నాను. చాలా కమ్మగా ఉంటుంది. ఒక ప్లెయిన్ ఆమ్లెట్ వేసుకొని దాంట్లోకి నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు, రుచికి తగినంతగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి ఇది వీటన్నింటిని. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకొని దీంట్లోకి వాటర్ని వేసుకోండి. వాటర్ అనేది కన్సిస్టెన్సీ విధంగా లూజ్గా వచ్చేలాగా వాటర్ని ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఇది ఒక పొంగొచ్చి రెండు మూడు నిమిషాలు దీన్ని మరిగించుకోవాలండి. ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని, సరిపోకుంటే ఉప్పు కానీ కారం కానీ యాడ్ చేసుకోండి. ఇది ఇలా మరుగుతూ ఉంటుంది. ఇది మరుగుతూ ఉన్నప్పుడే మనం దీంట్లోకి పోపును తయారు చేసుకోవాలి. ఇంకొక స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులను వేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోండి. వేసుకొని ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని మన కర్రీలోకి యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి నేను వేయట్లేదు. అంతేనండి. ఈ పోపును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకున్నారంటే మన కర్రీ రెడీ అయిపోయింది. చాలా తక్కువ టైంలో చాలా తొందరగా చేసుకునే కర్రీ, ఏ మసాలాలు వాడకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకునే కర్రీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.